ప్రదర్శనలో ఉన్నాయి. నాదెండ్ల ఏ వన్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలి. ఆహా, కేకా. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. అవకాశం ఉంది. మస్తాన్ రెడ్డి గారు పోరాడాలా? శ్యామల పెద్ద మస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు నాలుగవ ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగు నిమిషములున్నది, అవకాశం ఉంది. ఏడవ జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఎనిమిదో జత రావట్లేదు, తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఆహా, వెనక పక్కన సరుకు వహించవాలండి శ్యామల పెద్ద మస్తాన్ రెడ్డి గారు, గంగవరం. మూడు నిమిషములున్నది, అవకాశం ఉంది. ఆహా, పోరాడాలా? అబ్బో, పూర్తిగా టచ్ అవ్వాలి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అదేనా
ఇటు చివరకు వచ్చి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలండి. పద్నాలుగో జత వరకు కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలో మీకు సమయం రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. శ్యామల పెద్ద మస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత పోటీ కోసమే ట్రాక్టర్ రెడీగా ఉండాలి. జత వస్తున్నాయి, ట్రాక్టర్ రెడీగా ఉంచండి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఏడో జత ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు గ్రామం. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. వెంటనే తొమ్మిదో జత రెడీగా ఉండాలి.
అన్న ఫస్ట్ జత
సబ్ జూనియర్స్ విభాగంలో పేరు నమోదు చేసుకోవాలి త్వరగా వచ్చి.
అన్న ఫస్ట్ జత స్కోర్ వచ్చేసి పిన్ చేయలేదు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
అది లైవ్ వీడియో ఆర్వీఎస్ చిన్న
పోరాడాలా?
వీడియో లేదు, స్కోర్ లేదన్న.
సమయం పూర్తయినది. చేస్తాను.
ఇది గుండె పుట్టింది దీనికి.
డాక్టర్ అనింది
మధు హాయ్ బ్రో.
జత వస్తున్నాయి.
డాక్టర్ రాని, డాక్టర్ రాని.
అన్న నెక్స్ట్ వచ్చే జత వచ్చేసి మంగు రమాదేవి గారు ఇర్లపాడు.
కొంచెం ముందుకు తీసుకొచ్చి చక్కగా పెట్టండి. రేపు.
అన్న మంగు రమాదేవి గారు అన్న, ఇర్లపాడు సర్పంచ్, హెవీ కాంపిటీషన్ జత చూడండి అన్న. మన ఛానల్ నుంచి లైవ్ ఇస్తాను. చేయాల్సి.